ప్రియమైన ప్రజలారా, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు, 146 కోట్ల మంది ఎదుర్కొన్న సమస్యలను పక్కదోవ పట్టించి, ఈ రోజు ఈ దేశంలో ఉన్నటువంటి పోరాడుతున్నటువంటి ఏదైతే మావోయిస్టు పార్టీలు కావచ్చు, ఇంకా CPIML డెమోక్రసీ పార్టీలు, ఇంకా ఇతర విప్లవ సంఘాలు కూడా పోరాడుతూ ఉన్నాయి. కానీ ఆ పోరాడుతున్నటువంటి తరుణంలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించకుండా ఈ రోజు బీజేపీ ప్రభుత్వం ఈ దేశానికి అత్యంత ప్రమాదకరంగా తయారై ఈ రోజు మతోన్మాదాన్ని బయటికి తీసుకొస్తున్నటువంటి తరుణం. అదే విధంగా ఈ రోజు మావోయిస్టులలో ఉన్నటువంటి అగ్రనాయకుడుగా ఉన్నటువంటి ఒక హిడ్మాను చుట్టుముట్టి ఒక పథకం ప్రకారమే ముందస్తుగా అరెస్ట్ చేసి చిత్రహింసలు పెట్టి నిన్న కాల్చి చంపినట్టుగా కథనాలు మనం చూసాం. ఆ హిడ్మా ఎన్కౌంటర్ కు నిరసనగా ఈ రోజు CPIML new democracy party రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా తిరుమలాయపాలెం మండలంలో నిరసన కార్యక్రమం చేస్తా ఉన్నాం. అదేవిధంగా భవిష్యత్తులో ఇక్కడ దేశంలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించాలి కానీ కాకపోతే ఈ 2026 మార్చి 31 కల్లా మావోయిస్టులు అంతం చేస్తాం, నక్సలిజం లేనటువంటి రాజ్యాన్ని సృష్టిస్తామని చెప్పేసి అమిత్ షా, మోడీ కలలు కంటా ఉన్నారు. కలలు అనేది ఇది కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను అంతం చేస్తామని చెప్పేసి ఈ దేశాన్ని పాలిస్తున్నటువంటి పాలకులు చెప్పాలని చెప్పి CPIM డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా నిన్న అరెస్ట్ చేసినటువంటి 50 మంది పైగా మావోయిస్ట్ నాయకులు వెంటనే బేషరతుగా కోర్టు హాజరుపరచాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో CPIML democracy party తరఫున ప్రజా ఉద్యమాలు, ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి ఈ కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.